Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. చిన్నారుల హత్య కేసులో ట్విస్ట్ఇద్దరు కుమారులను హతమార్చిన కన్నతల్లి. కన్న కొడుకుని హతమార్చి ఏమీ తెలియనట్లు ఏడుస్తూ నటించిన కసాయి తల్లి. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం నారాయణపురంలో ప్రేమ వివాహం చేసుకున్న ముగ్గురు కుమారులతో కలిసి జీవిస్తున్న ఉపేందర్, శిరీష అనే దంపతులు భర్త తన మీద అనుమానం పెంచుకున్నాడని, మద్యానికి బానిసయ్యాడని ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయించుకున్న శిరీష తాను చనిపోతే పిల్లలు ఆగమవుతారని పిల్లల్ని కూడా చంపాలని నిర్ణయించుకుని ఈ ఏడాది జనవరిలో చిన్న కొడుకు నిహాల్ 4 సంవత్సరాలు అతన్ని నీట సంపులో పడేసి హత్య చేసిన తల్లి మరో కొడుకు 6 సంవత్సరాల మనీష్ను గత నెల హతమార్చేందుకు ప్రయత్నించి విఫలమవ్వగా ఇటీవల అతని మెడకు తాడు చుట్టి హతమార్చిన శిరీష భర్త మీద కోపంతోనే ఈ అఘాయిత్యానికి పాల్పడిందని శిరీష మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేసిన పోలీసులు.